నమస్తే, welcome to Swatantra focus. జమిలి ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేస్తోంది. జమిలి బిల్లును ఇటీవలే కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఈ నేపథ్యంలో ఈ నెల 16న జమిలి ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. కాగా జమిలి ప్రక్రియ అమలు చేయటం వల్ల దేశమంతా ఒకేసారి ఎన్నికలు జరిపే సౌలభ్యం ఉంటుందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే జమిలి అమలు చేయటం అనుకున్నంత సులభం కాదు. ఇందులో అనేక ప్రాక్టికల్ ఇబ్బందులున్నాయి. ముందుగా వీటిని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే జమిలీతో ప్రాంతీయ పార్టీలు మనుగడ కోల్పోతాయన్న విమర్శలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర FOCUS. మన దేశంలో తరచూ ఎక్కడో ఒక చోట ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఇలా తరచూ ఎన్నికలు జరగడం వలన పరిపాలన పడకేస్తుందన్న అభిప్రాయం చాలా మందిలో ఉంది. అంతేకాదు, ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా అమలవుతూ ఉంటుంది. దీనివలన అభివృద్ధి కుంటుపడుతుంది అన్నది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వాదన. అలాగే ఎన్నికల ఖర్చు విపరీతంగా పెరిగిపోయిన అంశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తెర మీదకు తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో జమిలి ఎన్నికలు నిర్వహించడం వల్ల ఖర్చులు కలిసి వస్తాయన్నది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వాదన.
జమిలి ఎన్నికల దిశగా కేంద్ర ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేస్తోంది. దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహించే జమిలి ప్రతిపాదనకు ఇటీవల కేంద్ర కేబినెట్ ఆమోదం తెలియజేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా రెండు బిల్లులకు కేంద్ర మంత్రివర్గం అంగీకారం తెలియజేసింది. ఈ నేపథ్యంలో ఈ నెల 16న లోక్సభలో జమిలి ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సన్నద్దమైంది. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ 129 రాజ్యాంగ సవరణ బిల్లు కింద జమిలి ఎన్నికలను లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. మూడు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన చట్టాలను రాజ్యాంగ సవరణ బిల్లుతో అనుసంధానించేందుకు చట్టాలను సవరించడానికి ఒక సాధారణ బిల్లుతో సహా రెండు ముసాయిదా చట్టాలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఇటీవల జరిగిన కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన రెండు బిల్లుల్లో ఒకటి రాజ్యాంగ సవరణ కాగా రెండోది సాధారణ బిల్లు.
3 కేంద్రపాలిత ప్రాంతాలైన పుదుచ్చేరి, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలకు సంబంధించిన చట్టాలను సవరించడానికి సాధారణ బిల్లును తీసుకువస్తున్నారు. వాస్తవానికి ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశం అజెండాలో ఈ బిల్లులు లేవు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా పట్టుబట్టడంతో ఈ బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం లభించినట్లు రాజకీయ వర్గాల సమాచారం. వాస్తవానికి లోక్సభ, వివిధ రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఒకేసారి నిర్వహించాలని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలోని కమిటీ కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. దీనికోసం 2 రాజ్యాంగ సవరణ బిల్లులను ప్రవేశపెట్టాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల అంశాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి పక్కన పెట్టింది. లోక్సభ అలాగే వివిధ రాష్ట్రాల్లోని అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే బిల్లులకు మాత్రమే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఈ బిల్లులకు 50% రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలియజేయాల్సిన అవసరం లేదని రాజకీయ వర్గాలు తెలిపాయి. అయితే రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదం పొందాలంటే మూడింట రెండు వంతులు మెజారిటీ అవసరం. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏ కూటమికి అంత బలం లేదు. దీంతో ఇండియా కూటమిలోకి కొన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకోవడం తప్పనిసరి అయింది. 543 మంది ఉన్న లోక్సభలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి కేవలం 293 మంది సభ్యులున్నారు. ఇండియా కూటమికైతే 235 మంది సభ్యులున్నారు. లోక్సభలో రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదం పొందాలంటే 361 మంది సభ్యుల మద్దతు అవసరం. కాగా ఇందుకు సంబంధించిన బిల్లులపై సమగ్ర చర్చ జరపాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టాక వాటిని సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపే అవకాశాలున్నాయి. కాగా సంయుక్త పార్లమెంటరీ కమిటీ ద్వారానే రాష్ట్రాల శాసనసభల స్పీకర్లతో సంప్రదింపులు జరిపే అవకాశం కనిపిస్తోంది.
జమిలి ఎన్నికల ప్రక్రియ అమల్లోకొస్తే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీల పదవీకాలం కుదింపునకు గురవుతాయి. రాజ్యాంగపరంగా రాష్ట్రాలకు స్వతంత్ర అస్తిత్వం ఉంది. ప్రజల రాజకీయ, సామాజిక, విద్యా, సాంస్కృతిక జీవితాల్లో కేంద్రంలానే రాష్ట్రాలకు కీలక పాత్ర ఉంటుందని ఎస్ఆర్ బొమ్మై కేసులో సుప్రీంకోర్టు సమైక్య స్ఫూర్తికి పట్టం కట్టింది. అంతేకాదు, రాజ్యాంగ మౌలిక నిర్మాణానికి హాని చేసే సవరణలు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ చెల్లవని కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. సమైక్య వ్యవస్థ భారత రాజ్యాంగంలో కీలక పాత్ర. ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగానికి ఆత్మ లాంటిది సమైక్య వ్యవస్థ. దీంతో కేవలం జమిలి ఎన్నికల కోసం కొన్ని రాష్ట్రాల శాసనసభల పదవీ కాలాన్ని కుదించటం లేదా మరికొన్ని రాష్ట్రాల శాసనసభల పదవీ కాలాన్ని పొడిగించటం రాజ్యాంగ విరుద్ధమని నిపుణులు పేర్కొన్నారు. మన దేశంలో తరచూ ఎక్కడో ఒకచోట ఎన్నికలు జరగడం అందరం చూస్తున్నాం. ఇలా తరచూ ఎన్నికలు జరగడం వల్ల పరిపాలన పడకేస్తుందన్న అభిప్రాయం చాలా మందిలో ఉంది. అంతేకాదు, ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమలవుతూ ఉంటుంది. దీనివల్ల అభివృద్ధి కుంటుపడుతుందన్నది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వాదన. అలాగే ఎన్నికల ఖర్చు విపరీతంగా పెరిగిపోయిన అంశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తెరమీదకు తీసుకువచ్చింది. లోక్సభకు, వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు, కుదిరితే స్థానిక సంస్థలకు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల ఖర్చులు కలిసి వస్తాయన్నది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వాదన. 5 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి ఉరకలు వేస్తున్న భారతదేశానికి ఎన్నికల వ్యయం ఏ విధంగానూ భారం కాదంటున్నారు జమిలిని వ్యతిరేకించేవారు. జమిలి ఎన్నికల ప్రతిపాదన రాత్రికి రాత్రి పుట్టుకొచ్చింది కాదు. జమిలి ఎన్నికల ప్రతిపాదనకు 20 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అంశంపై చర్చ జరిగింది. అయితే ఆ తర్వాత అప్పటి రాజకీయ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాన్సెప్ట్ను కమలనాథులు అటకెక్కించారు. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి 2019లో రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత మళ్లీ జమిలి ఎన్నికల ప్రతిపాదన తెరపైకొచ్చింది. అయితే కొన్ని సాంకేతిక సమస్యలు ఎదురవడంతో జమిలీ ప్రతిపాదనను నరేంద్ర మోడీ సర్కార్ తాత్కాలికంగా అటకెక్కించింది. ఈ నేపథ్యంలో తాజాగా జమిలి ఎన్నికల బిల్లుకు కేంద్ర ప్రభుత్వం జైకొట్టింది.
వాస్తవానికి జమిలి ఎన్నికలు మన దేశానికి కొత్త కాదు. మన దేశంలో 1951 నుంచి 1967 వరకు అటు లోక్సభకు ఇటు రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు జరిగేవి. అయితే 1968లో తొలిసారి ఈ సంప్రదాయానికి బ్రేక్ పడింది. 1968లో ఎమ్మెల్యేల ఫిరాయింపుల కారణంగా హర్యానా ప్రభుత్వం కూలిపోయింది. ఫలితంగా హర్యానా శాసనసభకు మధ్యంతర ఎన్నికలు నిర్వహించారు. అలాగే 1969లో బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల శాసనసభలు రద్దయ్యాయి. దీంతో ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు పడిపోయాయి. ఇలా రద్దయిన రాష్ట్రాల అసెంబ్లీలకు మధ్యంతర ఎన్నికలు నిర్వహించారు. దీనికి తోడు 1971లో లోక్సభకు మధ్యంతర ఎన్నికలొచ్చాయి. ఈ పరిణామాల నేపథ్యంలో 1967తో జమిలి ఎన్నికల ఆనవాయితీ అటకెక్కింది. లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు వేర్వేరుగా ఎన్నికలు జరిగే కొత్త సంప్రదాయం మొదలైంది.